నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. ముందు వీడియోలో మనం అద్వైతం ఒక హేతుబద్ధమైన మతం విన్నాము. ఈరోజు భారతదేశం పుణ్యభూమి అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. స్వామి వివేకానంద ఎన్నో ప్రసంగాలు చేయడం జరిగింది. ఈ ప్రసంగం ఇలా కొనసాగుతుందన్నమాట. ఈ భూగోళం మీద పుణ్యభూమిగా ధన్యత పొందినట్టు చెప్పుకోగల దేశం ఏదైనా ఉంటే, తాను చేసిన కర్మలను పరిభుక్తం చేసుకోవడానికి ప్రతి జీవి తిరిగి రావలసిన ప్రదేశం ఏదైనా ఈ భూమి మీద ఉంటే, భగవంతుణ్ణి వెతుకుతూ కొనసాగుతున్న ప్రతి ఆత్మ తన చివరి నెలవును అందుకునేందుకు తప్పక వచ్చి చేరవలసిన నేల ఏదైనా ఉంటే, సహనశీలతలో, దానగుణంలో, పవిత్రతలో, ప్రశాంతతలో, అన్నింటికీ మించి ఆత్మ పరిశీలనలో, ఆధ్యాత్మికతలో మానవాళి అత్యున్నత స్థాయికి చేరుకున్న దేశం ఏదైనా ఉంటే అది భారతదేశమే. పురాతన కాలం నుండి కూడా పవిత్రంగా, నిరంతరంగా పారే ఆధ్యాత్మిక సత్యాల జలాలను భూమి మీద ఒక వెల్లువలాగా మళ్ళీ మళ్ళీ పారించిన వివిధ మతాల సంస్థాపకులు ఇక్కడ నుండే బయలుదేరారు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇలా అన్ని దిక్కులను ఇక్కడి నుండి బయలుదేరిన ఆధ్యాత్మిక కెరటాలు ముంచెత్తాయి. కాబట్టి వస్తు సంపదలే సర్వస్వం అని నమ్మే నాగరికతను ఆధ్యాత్మికంగా జాగృతం చేయగల పారమార్థిక తరంగాలు ఇక్కడ నుండే మరొకసారి బయలుదేరాలి. ఇతర దేశాలలోని కోట్లాది జనుల హృదయాలను రగులుస్తున్న ఈ ప్రాపంచికత అనే మంటను చల్లార్చి వారికి మళ్ళీ ప్రాణం పోయగల జలాలు ఇక్కడే ఉన్నాయి. నా మిత్రులారా, నన్ను నమ్మండి, ఇది జరగబోతోంది. ఒక ఆంగ్లేయ మిత్రుడు నేను భారతదేశానికి తిరుగు ప్రయాణం అవుతున్నప్పుడు విలాసాలతో నిండి ఎంతో వైభవోపేతంగా శక్తిమంతంగా ఉన్న ఈ పశ్చిమ దేశాలలో 4 ఏళ్లు గడిపిన తర్వాత మీ మాతృదేశం గురించి మీరు ఏమనుకుంటున్నారు అని నన్ను అడిగాడు. ఇక్కడికి రాకపూర్వం నేను భారతదేశాన్ని కేవలం ప్రేమించాను. ఇప్పుడు భారతదేశం యొక్క ధూళి కూడా నాకు ఎంతో పవిత్రమైనది. అక్కడి గాలి కూడా ఎంతో పవిత్రమైనది. అది ఒక పవిత్ర భూమి, తీర్థయాత్రాస్థలం అని మాత్రమే జవాబివ్వగలిగాను. భారతదేశపు ముద్దు బిడ్డలారా, మనం ఆచరణలో పెట్టవలసిన కొన్ని విషయాలను గురించి ఈరోజు నేను మీకు చెబుతాను. గత కాలపు వైభవాన్ని మీకు గుర్తు చేయడంలో నా ఉద్దేశం ఇదే. గతించిన కాలంలోకి వెనుతిరిగి చూడడం వల్ల మరింత దిగజారడం తప్ప జరిగేది ఏమీ ఉండదని, అందుచేత మనం భవిష్యత్తులోకి దృష్టి సారించాలని నాకు చాలామంది చాలాసార్లు చెప్పారు. అది నిజమే. కానీ గతించిన కాలం నుండే భవిష్యత్తు నిర్మించబడుతుంది. కాబట్టి ఎంత దూరం వీలైతే అంత దూరం గతంలోకి చూడండి. అనాదిగా పైకి ఎగజిమ్ముతున్న జలాలను నిండుగా త్రాగండి. ఆ తర్వాత మీ దృష్టిని ముందుకు సారించి కదం తొక్కండి. భారతదేశాన్ని మరింత ఉజ్వలమైన దేశంగా, గొప్ప దేశంగా, మునుపటి కంటే వైభవోపేతమైన దేశంగా తీర్చిదిద్దండి. మన పూర్వీకులు ఎంతో గొప్పవారు. మనం ముందు దాన్ని గుర్తు చేసుకోవాలి. మన పుట్టుకకు మూల కారణాలు ఏమిటో, మన రక్తనాళాల్లో ప్రవహిస్తున్న రక్తం ఎటువంటిదో ముందు మనం తప్పక తెలుసుకోవాలి.
ఆ రక్తం ద్వారా మనకు సంప్రదించిన అనువంశికతలోనూ, గతంలో అది సాధించిన ఘనతలోనూ మనకు విశ్వాసం ఉండి తీరాలి. ఆ విశ్వాసంలో నుంచి, గత వైభవాన్ని గురించిన స్పృహలోంచి ఇంతకు మునుపు ఎన్నడూ లేనంత గొప్ప భారతదేశాన్ని మనం తప్పక నిర్మించాలి. దిగజారి శిథిలావస్థకు చేరిన కాలాలు కొన్ని గతంలో ఉన్నాయి. నేను వాటికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వను. అటువంటివి ఉన్నాయని మనందరికీ తెలుసు. అటువంటి కాలాలు అవసరం కూడా. ఒక గొప్ప చెట్టు చక్కగా పండిన అందమైన పండును తయారు చేస్తుంది. ఆ పండు నేలరాలి కుళ్ళుతుంది. ఆ స్థితిలో నుంచే వేర్లు పుట్టి ముందటి దానికన్నా మహోన్నతమైన వృక్షం తయారవుతుంది. ఇంతవరకు పతనావస్థలో మనం గడిపిన ఈ కాలం కూడా ఎంతగానో అవసరం. ఈ అవస్థలో నుంచే భావి భారతదేశం వెలువడబోతోంది. అది మొలకెత్తుతోంది. అదిగో చిగురుటాకులు ఇప్పటికే కనిపిస్తున్నాయి. ఒక బ్రహ్మాండమైన మహోన్నతమైన వృక్షం ఊర్ధ్వమూల ఇదిగో ఇప్పటికే కనబడడం మొదలుపెట్టింది. దీనిని గురించే నేను మీతో మాట్లాడుతున్నాను అని చెబుతూ ముగించారు. మనం మరుసటి వీడియోలో ఓ భారతదేశమా నీ ఆదర్శాలను మరిచిపోకు ఆ చాప్టర్ గురించి తెలుసుకుందాం.